ఏమో ఇవాళ మంగళవారం, నేను 12 అయ్యేదాకా నాకు నడవదు.
12 దాటినాక తింటావు కదా నువ్వు, 12 అయిపోతుంది.
అమ్మ చేతి వంట చూడు ఈరోజు,
అది ఇంకా కొన్ని పోయాలా?
చూడు ఇవాళ చూడు, మళ్ళా అమ్మ చెయ్యి వంట అంటావు.
వదిలిపెట్టవు ఇక.
నువ్వు అలాలు తెస్తే నాకు ఒక్క ముచ్చట చెప్తా. అలాలు తెమ్మంది కదా.
వంట బాగా చేస్తుంది.
మళ్ళీ హైదరాబాద్ పోవాలి. ఆ చేతి వంట తినడానికి మళ్ళీ హైదరాబాద్.
ఎప్పుడన్నా మీరు ఇలా చేయండి, నాకెత్తారు, వీళ్ళు కూడా నాకెత్తారు.
అంతేనా?
మరి
అలా ఏమేమి వేసినావు చెప్పు, నేను ఇంటి వెనక చెప్తా మరి.
జీలకర్ర, ధనియాలు, లవంగ మొగ్గ, దాల్చిన చెక్క, అల్లం,
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమో
దాల్చిన చెక్క.
4 ఉల్లిపాయలు, అంటే కేజీకి
లవంగం, లవంగాలు,
ఆ,
4 ఉల్లిపాయలు ఇవన్నీ కలిసి మిక్సీ పెట్టేయాలి.
లవంగాలు.
ఆ.
అడుగు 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 అడుగు.
అదే
ఇక పోకే.
అమ్మ మళ్ళీ చెప్పు ఒకసారి.
అంతే.
అమ్మ మళ్ళీ చెప్పు.
ధనియాలు, జీలకర్ర, అల్లం ముక్క, మరి లవం మొగ్గ, దాల్చిన చెక్క,
లవంగం.
లవ మొగ్గ అనకు, లవంగాలు అను.
అమ్మ ఎందుకంట ఐబ్రో చేయించుకున్నావా, అవి నిజం పెట్టించుకున్నావా హెయిర్ అంటుంది.
లవంగాలు. ఎవరు అన్న వాళ్ళు లేకపోతే నువ్వు లోపల రూపా, నువ్వు లోపల
రూప రూప రూప.
అన్నో నోట్లు ఉచ్చ.
ప్యాంటు కింద నిక్కరేసావు, నువ్వు ప్యాంటు కింద నిక్కరేసావా లేదో చెప్పు.
అమ్మా అమ్మ
అన్నీ ఈయన ముట్టిస్తాడు.
అది అన్ని వీడి పుట్టిస్తాడు, మనం అలా మాట్లాడాలి.
ఆ పొయ్యి మీద కూర్చోపెడదాం. 9 నెలల బొత్త వేసుకొని మంచి కింద కూర్చున్నావు.
అటు పోతావా? నేను పట్టుకోవాలా?
ఇయ్యాల రేపు డెలివరీ
ఎందుకు
అటు పో.
అయ్యేటట్టున్నావు.
తినేస్తున్నాడు ఈ మధ్యన.
ఎటు పోవాలా?
పట్టుకో.
వద్దులే, ఆడున్నాడు ఎందుకు
అమ్మ తిరగ ఈ మధ్యని దీంట్లో
వానికి కూడా వచ్చినట్టు కదా, డైలాగ్ చెప్తుండే కదా మంచి మంచి.
కోత అయితే ఊరు సరిపోతావు.
ఏంటిదమ్మా?
అరే అమ్మ వెనకనే ఉండరా.
వేసేయమ్మ దీంట్లో, దీంట్లో వేసే,
ఇక
నన్ను కూడా కనపడిస్తావు అయితే.
వేసే దీంట్లో.
ఓకే.
కోత అయితే ఊరు సరిపోయేటట్టున్నాడు.
అమ్మ ఇప్పుడు ఈ వాటర్ పోయాలి ఇట్లా.
ఓయ్ అప్పుడే పోయికు.
చిచి, don't touch me.
కర్రికా కర్రీ మొఖానికా నువ్వు మా దీంట్లో పోసేస్తాను కదా.
ఎందుకు టచ్ చేస్తున్నావు నన్ను? అట్లా మరి టచ్ చేస్తావా? చెప్పొచ్చు కదా అట్లా.
ఇప్పటికే 3 సెటప్లు ఉన్నాయి చాలు. వాళ్ళ ముగ్గురిని చల్లంగా చూసుకో.
మూడు సెటప్లు ఏబట్టి ముందట వెనక రెండు పెరుగుతాయి.
ఎక్కడెక్కడ అడుగు. కరీంనగర్ బస్ స్టాండ్లో ఒకళ్ళు, అమ్మ హైదరాబాద్ బస్ స్టాండ్లో ఒకళ్ళు. ఎందుకు అంటే చెంబుత్తుకు వెళ్ళిపోతారు, గంట పోయాక వస్తారు.
గంట ఇవ్వడానికి కూడా గింత బాటిల్ పట్టుకోవద్దు, బాత్రూమ్ అవుతుంది అంటా అండి.
దొరికారు ఆయన.
ఈ బాటిల్ కాడు గంత
అక్కడ ఎవరు ఉన్నారు
ఆ కరీంనగర్ బస్ స్టాండ్ మాకు కూడా ఎరక.
పెద్ద గంత పెద్దగా ఉన్నది.
కానీ డౌట్ ఉండి ఇప్పుడు కన్ఫర్మ్ చేసిందమ్మా.
ఏమండి? గంట గంట యథార్థం. బాబా మీద ఒట్టిగా గంటకు వస్తాడు. ఎక్కడికి వెళ్ళాడు పాపం పుణ్యం నాకు తెలియదు.
మరి అలా డెలివరీ అవుతుంది ఏంది?
ఏమో మరి సరసం ఆడతాడంట అక్కడికి వెళ్ళి సరసం.
డెలివరీ అవుతుందా అయ్యా?
అమ్మ మన భారతదేశంలో స్త్రీ ఎట్లా ఉండాలి తెలుసా? ఇట్లా ఒళ్ళు కప్పుకోవాలమ్మ, ఇట్లా ఇగో ఇట్లా.
నేను కప్పుకుంటే రాదు, పై కోడి తీసేయన్నావు. అమ్మ ఎవరు చూడట్లేదు, మీరు కోడి తీసేస్తే జబ్బలు కనబడితే అందరూ చూస్తారు అన్నావు. నువ్వు డైరెక్టర్ చెప్పిన మాట వినాలి కదా అని ఇలా చేసాను.
ఇది ఇప్పుడు ఏం షూట్ జరుగుతలేదు కదమ్మా.
తీసేయమన్నది నువ్వు.
నీకా సూట్ జరుగుతుంది? ఎన్ని కెమెరాలు పెడుతున్నావు చూడు ఒకసారి.
అమ్మా నువ్వు మొన్న ఒక పెళ్లి చేసుకున్నావు కదా, మళ్ళీ తర్వాత ఇది కడుపు వచ్చిందని వీడియో పెట్టినావు. అది ఎవరు, రంగస్వామి లేకపోతే సూర్యనారాయణ?
కర్రోడు.
కర్రోడు.
కర్రోడు అంటే ఎవరు తెలుసా? అంత బెదురున్నావు వాడు
అంత భయం, ఒంట్లో భయం, ఇంట్లో ఇద్దరు.
మరే.
అయ్యో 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 అయ్యో,
అయ్యో అయ్యో.
స్కిన్ అంతా అంత జలుబు వచ్చింది కదమ్మా స్కిన్.
అబ్బా ఫస్ట్ నైట్ కూడా సాలదు అసలు. అబ్బబ్బ.
అబ్బబ్బబ్బబ్బా.
లేచిపోయింది చూడు పక్కన.
ఏ లేచిపోలే, కాళ్ళు కాళ్ళు నొత్తాను.
కాలుతుంది అది, వేడి వేడి వేడి.
అమ్మా, ఈ స్కిన్ అంతా జలుగొచ్చింది ఇదంతా ఎందుకు
ఒరే కర్రోడా, నా చేయి చూడు, నీ చేయి చూడు. నాకు 32 అంటావు కదా, నాకు 80. మరి చూడు ఎలా ఉందో. పెట్టు చెయ్యలేగా.
అంటే అమ్మో
9 నెలల బొత్త.
అబ్బా, నువ్వు పెడితే ఏంటి, నాకు కరెంట్ వచ్చిందండి.
జారిపోతుంది కదమ్మా.
ఒంట్లో కరెంట్ లేదు, ఇంకా బయటికి కరెంట్ ఉన్నది.
అడమంటే అరిపే.
రాజు రాజు మాట్లాడుతుందమ్మా. ఎక్కువ
ఇంకా చిన్న చిన్న
సరే, ఎందుకు మా ఫ్రెండ్ని పంపిస్తే, మా ఫ్రెండ్ని ఎందుకు తిట్టి పంపించినావు ఎందుకు?
వేసినా నువ్వు పారుని పట్టుకెళ్తావు, ఎందుకు సరిపడి పెట్టాను. ఎవరిని?
మా ఫ్రెండ్ని,
నేనా? మీ ఇద్దరికి ఏమొచ్చిందో ఏం తెలుసు నాకు. ఎప్పుడు గుద్దుకుంటామేనా? ఇక్కడే కాదు, ప్రతి షూట్కి ఇద్దరు తప్పకుంటారమ్మా.
మా ఫ్రెండ్ని ఎందుకు పంపించినావు పాపం?
ఛీ,
అది ఇక్కడనే కాదు, ముందు నుంచే ఉన్నది వీళ్ళకి.
నాకు తెలియదమ్మా.
ఒంట్లో పుట్టిన దానికి మంద ఎక్కడిది
అక్కడికి నేను చెప్తాను, అమ్మా మీరిద్దరూ ఒక మాట మీద బాబాయ్ గారు బాగున్నారా?
ఆ. లేదు లేదు లేదు.
ఆయ వారితో నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి.
ఆయన బాబాయ్, బా దేవుడా, ఆయన బాబాయా?
అగో
ఎవరు
ఆయన
మరిది గారు, బావగారు.
బావగారు అనొద్దండి, ప్రతి వాళ్ళని అన్న రూపంలోనే చూడాలి. నేను ఆ భావంతో మాట్లాడాను అంతే కదా.
అంటే పచ్చి. అవును,
ఈ
వాళ్ళు ఏమవుతారో వద్దు.
ఆయన అన్న నీకు ఆయనకి ఎంత అనుకున్నా ఏజీ?
యశ్వంత్ను రాజు ఎట్లుంటది తెలుసా? తోడు సౌతులు ఉంటారు కదా అట్లా.
మళ్ళీ ఇద్దరు ఒకటే, ఇద్దరు ఒకటే అయిపోతారు మళ్ళీ.
అంటే సౌతులు ఇద్దరు ఒక మొగుడికే కదా ఎట్లయినా అట్లా.
ఇక గట్టిగా ఉంటుంది వాళ్ళ ముచ్చట.
ఏమ్మా ఇంకేంటి కాదు, అయిపోతుంది
అంతేనా?
అంతే, అయిపోయింది కూర. అది మగ్గాక దింపేయటమే. ఓకే, మరి ఇంకేంటి గారు
ఓకే.
అక్క నువ్వు గ్రేట్ అక్క, ఇంత పెద్ద కట్టలు అంటించినావంటే ఇస్తాను నేను అసలు అంటుకుంటావు అనుకోలే నేనైతే.
చెల్లి? ఒక 2 2 2 4 3 6 4 8, 8 కళ్ళే పడ్డాయి ఇక్కడ. కన్న తల్లి దిష్టి కాళ్ళ ఎల్ల పోని, ఇరుగు పొరుగు దిష్టి ఇళ్ళ ఒకళ్ళ పోను, కన్న తల్లి దిష్టి కాళ్ళ ఎల్ల పోని, ఇరుగు తూ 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 వీళ్ళ దిష్టి పోను. కూర ఫస్ట్ నైట్లో ఉండాలి. ఓకే,
ఇంకా నీది తీసుకోవా?
దాంట్లో ముక్క తీసి, దాంట్లో ముక్క తీసి దిష్టిది.
అవునుగా, నీ దిష్టి లేదా అనేది?
నా దిష్టి కూడా లెక్కేసాను, నేను లెక్కేసాను, మిమ్మల్ని ఒక్కళ్ళే లెక్కలేదు కదా.
ఎంతమంది? 1 2 3 4 5 6 7 8, 8 2 16.
అంతే అంతే. 16 ఎందుకమ్మా, నిన్ను నన్ను లెక్కేయలేదండి, మళ్ళీ నువ్వు వెనకాల మళ్ళీని వీడి
అంతేనా? మన ఇద్దరు
అమ్మా
లెక్కేయలేదు, మేము మన ముగ్గురు ఏమో దిష్టి కళ్ళా,
మన ముగ్గురికి లెక్కేయలే.
అంటే మన బిడ్డ కూడానా?
మేము నలుగురు దిష్టి లేదు.
ఎప్పుడు పోతున్నావు అమ్మ? మీ ఆయన దగ్గరికి ఎప్పుడు పోతున్నావు? మీ ఆయన దగ్గరికి ఎప్పుడు పోతున్నావు?
నా మొగుడు నువ్వు ఇక్కడే ఉండగా నేను ఎక్కడికి వెళ్తానమ్మా ఆయన ఎప్పుడో వదిలేసాను.
వెంకటరమణ శివ శివ అంటుంటావు కదా, శివని వదిలేస్తావా?
వదిలేసాను.
అయ్యో
అమ్మ అన్నం ఉన్నదా, అన్నం కూడా వండుకోవాలా?
ఇప్పుడు మీ సౌత్ ఎటు పోయింది రాదు?
ఏ అన్నం ఉంది.
సరే.
వీళ్ళ సమితి ఎటు పోయింది? వీళ్ళ సమితి
ఇలా సౌత్ ఎటు పోయింది?
వీళ్ళ సవిత
రంగస్వామి
ఆ.
అక్కడికి వెళ్ళానా దీనికి కోపం వస్తుంది, ఇక్కడికి వెళ్ళానా దానికి కోపం వస్తుంది, పారిపోతూ ఉంటారు ఇలాగా.
పారిపోవడం ఇక్కడ చెడిపోయింది కూర్చోబెట్టక.
అయ్యో
అమ్మ నా గురించి నాలుగు మాటలు చెప్పు, నేను ఎలాంటి వాడిని?
నువ్వు షెడ్డ పాడుకోవు, చెడిపోయిన పాడుకోవు.
బండిగాడు.
అమ్మా అను ఒకసారి.
నేను అన్నమ్మోయ్, నేను అన్న తప్పు. నాకు నా బిడ్డాడు.
బిడ్డ అన్న కూడా అక్రమ సంబంధం సంపాదించిన రాజు.
కడుతున్నారు అలాగా అలాగా.
చెడిపోయిన బాడుకో, రేపు ఆ చెట్టు కింద కూసబెడతా నిన్నే.
నిన్న
చెట్టు కింద కూర్చోబెట్టి దండలేసేద్దాం, దండలేసేద్దాం.
రేపు చేస్తున్నప్పుడు
ఎవరు నన్నా?
నువ్వా ఇంటికి వీకు తాత, ఓ తాత ఇగో నన్ను చూసి చెప్పిగో, ఇటు పీకెటోలేడు ఇంకా ముట్టినేలే ఇంకా.
ఎంతసేపు తీస్తారమ్మా ఒకటే వీడియో ఎంతసేపు తీస్తారు? ఇంకోటి తీ పిచ్చోడా, నాకు నాకు పెడిది కానీ ముసలోడు అయిపోయాడు అప్పుడు ఇలాగంట. లేకపోతే ఆ తాగుడు యాక్షన్ చూసి ఎలా చేశాడు, వాళ్ళ అమ్మమ్మ కూడా యాక్షన్, నా మీద యాక్షన్.
బాగా చేసినావు బ్రో, అది
నువ్వెందుకు సోర పిల్లలకి యాక్షన్ చేస్తున్నావు?
ఘోరం చేసినావు
బాగా చేసినావు.
నీకు అవసరం ముసలానికి?
ఏదది?
గాళ్ళవా అంటే.
ఎప్పుడు
ఇక్కడ మంచందా?
నువ్వు కూడా మందు క్యాన్లు
ఆ
బాగా వచ్చింది,
ఎత్తుకోవడము, ఆ బురదలో
సూపర్ చేసినావు.
మస్తు వచ్చింది.
వరలడము.
మంచి అంటే
నేనా అది ఏదో వీళ్ళందరూ చేయమంటే చేశానమ్మా.
ఆ,
నాకు అనిపించింది ఎడిటింగ్ చేసిన తర్వాత వీడియో అప్లోడ్ చేసిన నేను వీడియో
రేపు మగ్గు చేయాల,
ఆడు నిజంగా ఇలా గెంటేశాడు.
చేసిన నాగార్జున అంటే అరే ఇంకొక
ఆ.
రేపు మగ్గు చేయాల,
అసలు నేను నిజంగా
2-3 నిమిషాలు పెడితే బాగుండు,
ఇంకా
పడిపోయాను
మంచిగా వచ్చింది ఇంకా అని
మస్తు ఉండేది
అక్కడ నవ్వేలు.
రేపు బురదలో మగ్గును వరలాల.
ఇంకా, అసలు హైలైట్ అయ్యేది.
అనిపించింది. నేను
ఒక్కరు చేసింది ఇంకోటి చేయకూడదమ్మా.
నువ్వు నువ్వు అంత మంచిగా చెప్తావని ఇంకా అలాగ అనలే కదా మరి.
లేదు మాకు నాట్లు వేస్తారంట.
అంటే మేము అనుకోలేదు వస్తుందని,
నేను అనుకోలే అసలు, నేను అనుకోలే.
చిన్న ఇది ఎగదేమో కొంచెం
తర్వాత చూసుకున్న తర్వాత మా వాళ్ళంతా చూసిన తర్వాత అబ్బా ఏం చేసినావు, ఇంకొంచెం క్యారెక్టర్ కొంచెం
బాగా వచ్చింది, పెడితే బాగుండు నాకు కూడా
అసలు
లెంత్ ఉంటే మస్తు ఉండేది అన్నారు.
అనిపించింది.
తాగినోడు నిజంగా తాగినోడు కూడా చేయడమ్మా, అలా చేసాడు. ఇక్కడ గంటితే యాక్షన్.
అమ్మ లైకులు కొట్టమని చెప్పమ్మ, లైకులు.
నేను సీపురు కట్ట వచ్చి కొట్టేద్దాం, సీపురు కట్ట తీస్తే వాడే చేసాడు, ఇంత బెడ్డ తెచ్చేస్తున్నాడు.
అమ్మ
ఓ అమ్మో బెడ్డ వచ్చి కొడతాడని అమ్మ చీపురు కట్ట నిన్ను కదమ్మ కొట్టడానికి, వాళ్ళ నలుగురిని కొట్టడానికి, ఓహో వాళ్ళని కొడుతున్నా వాళ్ళతోనే బెడ్డ పడేస్తాడు. ఆ బెడ్డ వేస్తే ఏమున్నది, నాకు దెబ్బ తగులుతుంది.
అమ్మ లైకులు కొట్టమని చెప్పవా?
అమ్మ కర్రోడు కంటే అందరూ లైకుల మీద లైకుల మీద కొట్టేయండి. ఓకే, కనక మాస్టర్ కూడా లైకులు కొట్టండి, సాయి Original కూడా పెట్టండి.
ఇంకా ఇంకా ఛానల్ ఎందుకు తీసుకొస్తావు మధ్యలో? అది ఎవరిది ఛానల్ అది?
మరి నా చేత ఎందుకు చెప్పింటున్నావు? నా చేత ఎందుకు చెప్పింటున్నావు నువ్వు?
వంట చూడు ముందు,
అంటే ఆ ఛానల్ తీసుకొస్తుంది
ఒరే పిచ్చోడా, నువ్వు నాకు చెప్పక్కర్లేదు. అది అరగంట పడుతుంది ఉడకటానికి. అది ఏంటది, నాటు కూడా మామూలు కూడా
అర్ధరాత్రి అయిపోయింది.
నాటుకోడి.
ఇగో ఈ దొంగ ఆ దొర తెచ్చిండు.
దొర ఎందుకంటున్నావు మళ్ళీ ఆయన్ని?
అగో అదైన దొరనే.
ఈడు దొంగ అమ్మా.
ఇక ఇప్పుడు దూరం అనుకుంటే రేపు పైసలు కట్ చేయడు 3000 మరి గట్లా.
అదే అదిగా. అయ్యో బాబాయ్ గారు మీరు పడుకోండి, పడుకోండి. మీకు
మళ్ళా బాబాయ్ అంటే ఏంది ముసలమ్మ? ఆ చిన్న అతని
చిన్న పెద్ద అని కాదు, అది బాయ్. బాయ్ని మనం
Respect is respect,
బాబాయ్
అన్నయ్య అంటాం.
take respect is give respect, stupid fellow.
అన్నయ్య బాబా అంటే తండ్రితో సమానం ఎవరైనా సరే. అదే నేను అక్క బావ అన్నాను అనుకో, మీరు అందరూ కూడా అబ్బో లైన్ వేసేస్తున్నారంటారు.
ఫీల్ అవుతారు.
ఎందుకు వచ్చింది?
ఇప్పుడు ఈ దొంగలు ఉన్నారు.
అసలు ఈ పచ్చకామర్లోడు, ఈ మనిషి పచ్చకామర్ల మనిషి ముందే.
ఈడు ముందే, ఈ నేను కన్నకొడుకుని అలా అన్నాడు మరి.
ఆ
అయ్యో
ఈ పచ్చకామర్ల మనిషి లోకమంతా పచ్చకనే చేస్తాడు.
అయ్యో
కాలిందా?
మీ దిష్టి తగిలేస్తుంది నాకు.
ఆలిపోతుందమ్మా, ఒబ్బో కుత్తు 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 ఉడుకుతుందమ్మా.
నిన్ను గట్ల ఉడకబెట్టాను ఓ గిన్నెలేసి.
మళ్ళీ దిష్టి తగులుతుంది చెల్లి.
కాదు, దాకా తీసేసి వీడిని కూర్చోబెడదాం, మంచి సువాసన వస్తుంది అందరికీ.
చెల్లి అవు చెల్లి, దిష్టి తగులుతుంది.
అమ్మా
దాంట్లో ఏమన్నా ఎత్తావా ఇంకా?
ఇంకొద్దామ్మా, ఇంకొకసారి తీసాం కదమ్మా చాలు. అన్నిసార్లు తీయక ఇంకేమక్కర్లేదు.
ఆ ముక్కలు కింద మీద కానీ కింద మీద ఇవ్వట్లేదు, ఎక్కడున్నా అక్కడనే ఉంటాను.
ఏం కాదు, ఏం కాదు, అంతా ఉడుకుతుంది.
ఇంకా దగ్గర చేస్తుంది కొంచెం.
గంజి బాగా పెద్దది ఇచ్చినావు అక్క.
కిలోకి చాలు.
యాక్చువల్గా హండి బిర్యానీ కానీ అది కేజీ బిర్యానీ.
ఆహా, చికెన్ ఉంది, బిర్యానీ వేరే ఉంటుంది.
బిర్యానీ పేదగా ఉంది.
ఇట్లుంటది, ఇట్లా ఇట్లా కాకుండా ఇట్లా వెడల్పు
ఇంత ఉప్పు వేయండి.
ఇంకింత ఉప్పు
ఇంత ఉప్పు చాలు, అంతే. ఒక్క 10 నిమిషాలు ఉడికితే అయిపోతుంది.
నెక్స్ట్ టైం రామప్ప పట్టుకొని రాటు, రామప్ప పట్టుకుని రామప్ప కాడ వంటలు అవి వంట పని చేస్తుంది, మస్తు ఉంటుంది రామప్ప కాడ. రామప్ప వచ్చినావమ్మా?
ఏంటమ్మా?
రామప్ప
ఇప్పుడే రావడం, మొన్ననే రావడం ఫస్ట్ టైం ఇటు.
వీళ్ళ వల్లేనమ్మా హ్యాపీగా బతుకుతున్నాం.
భూపాలపల్లి రామప్ప రండి.
అమ్మ, ఎవరి వల్ల బతుకుతున్నావు? చెప్పు, ఎవరు?
ఆడికి కోపం వచ్చేసిందంట, ఇంకోసారి మీకు మీ
పెద్ద చెరువు ఉంటది, పెద్ద టెంపుల్ ఉంటది, మన కాకతీయులు కట్టిన టెంపుల్ అది.
ఎంత దూరం ఇటుకెళ్ళి?
ఇంకెవడు?
భూపాలపల్లి 6200.
రామప్ప లక్ష్మీవారం కదా.
కొంచెం ఇంకేయమ్మా.
రాపకాడికి వస్తే అక్కడ వంటలు చేసుకుంటా, చెరువు బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని చేసుకుంటా, అక్కడ తాగుతారు, తింటారు, అన్ని చేస్తారు. అక్కడ మన పర్మిషన్స్ ఉన్నాయి, నాకు పర్మిషన్స్ ఉంటాయి అక్కడ, మనకు బాగా సర్కిల్ ఉంది. చెరువు ముందే ఇట్లా దానిపైన పెట్టుకొని చేసుకుంటా మనం మస్తు కామెడీ మస్తు చేసుకోవచ్చు. ఒక రోజులో మీరు ఒక్కొక్కరి దగ్గర దగ్గర ఒక 3-4 డేస్ కంటిన్యూ చేసుకోవచ్చు.
కత్తిపేట ఉంటే అందంగా కొద్దునమ్మా, కత్తిపేట లేదు, చాకు తెగట్లేదు.
ఇది ఈ పీటని కింద పెట్టకపోయినా కత్తి కింద మెత్తగా దిగు.
అదే.
ఆ బొత్తను పెట్టపోయినా
ఈ బొత్తను పెడితే మంచిగా దిగు మెత్తగా.
బొత్తను రేపు చీరుతున్నా, చింపేస్తున్నా ఆఖరికి. అప్పుడు పెద్ద పెద్ద ఆపరేషన్ చేస్తున్నా కానీ
ఇవాళ పెద్ద ఆపరేషన్ అయ్యేది కానీ మిస్ అయింది పిల్లగానికి.
ఆడంటే ఇష్టం అని పెళ్లి చేసుకున్నా.
నువ్వా? నువ్వు చేసుకుంటావా? ఇది ఎక్కడ కర్మ? మగోళ్ళు మగోళ్ళు పెళ్లి చేసుకుంటారా?
నేను ఇప్పుడు పెద్ద పని చేస్తాను అనుకున్నా కానీ అది గుర్తుకొత్తలేదు, అస్సలు గుర్తుకొత్తలేదు.
కర్నూలు వెళ్తే అక్కడ ఎవరున్నారు? కర్నూలులో
విన్నావా నువ్వు? పెళ్లి చేసుకుంటాడంటమ్మా అన్ని.
పెళ్ళొద్దు కానీ
ఉంచుకున్నా పెళ్లి చేసినా ఏదైనా ఒకటే.
నీ పొక్క
అమ్మ కర్నూలులో చూసినాను మొగులు మొగులు కర్నూలు.
బాబోయ్.
మంట మంట మంట.
అప్పుడు పెద్ద ఆపరేషన్ చేస్తున్నా కానీ పెద్ద ఆపరేషన్ చేయాలి అప్పుడు పొలగాడు ఇక చిన్న వయసు.
మంట.
ఆడ కూడా ఒకరు ఎవరు ఉన్నాడు కదా.
ఎక్కడ?
మల్లికార్జున.
నాని మంట పోతున్నావు నాని.
చాలమ్మా.
లేకున్నా
మంట లేకున్నా పర్వాలేదు.
లేకుంటున్నా మరి మా ఇంటికాడ
వెచ్చగా ఉంది శుభ్రంగా.
అమ్మకి సలమంటే అంటే కూడా ఇష్టం కానీ ఆమె కోరిక ఇట్లా సలమంటే అంటే ఇష్టం ఆమెకి, కోరిక తీర్చినావు.
అన్నీ తీసేయండి ఇంకా.
మరి ఏదంటే అది.
నేను బద్దకించనమ్మా, ఏ పనులైనా చేసేస్తాను.
బాగా చల్లగా చల్లబడుతుంది.
ఇప్పుడు నేను అంటు పెట్టానంటే ఇప్పుడు మీరు అది అంటుకుంటుందా అని అన్నారు.
అన్నారు. మరి అది పొయ్యిలో నాకు తెలియదు కదా గమ్ముని.
అది ఇప్పుడు అది అంటుకుందా?
అంటుకుంది, ఇంచక అంటుకుంది. అది మీ చెయ్యి అదృష్టం.
మరి
అగ్గిన దేవుడు తొందరగా
నా చెయ్యి అదృష్టం కాదు, నువ్వు అడుగుపెట్టిన అదృష్టం.
ఓకే, ఇంకా
వావ్.
ఆయువారోగ్యంతో చల్లగుండు.
అనలేదు కదా.
ఆయువు అన్నాను ఎప్పుడు ఎన్నిసార్లు అన్నానమ్మా. ఆయువు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు ఫ్యామిలీ అంతా చల్లగా ఉండండి పసుపు కుంకాలతో.
Okay, thank you.
అదమ్మా.
ఈ మూడు తీసేసుకోమ్మా, పని తీసుకో.
తీసేయనా?
వంట రెడీ.
అమ్మ మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాను.
నేనా?
మన అన్న అంటే
ఎవరితోటి?
ఈ నూనె ఇంత పోయపోయి.
వద్దు, కొంచెం పట్టుకెళ్ళి పంపాలి చాలు. ఇప్పటికే నూనె ఎక్కువ ఉందమ్మా.
లేదు లేదు, తీ ఒకసారి మూతది. ఏంటి ఇక మళ్ళీ ఇది బయట పెడతా కదా.
సరే వెళ్ళు.
ఏం తెస్తే ఒక సిద్ధం.
ఓకే.
అలా వాటర్ గా అనిపిస్తుంది.
ఏం పని?
దాంట్లో కర్రీలో ఆయిల్ లేదు.
ఉన్నది ఉన్నదమ్మా, పోసాను.
బంద్ చేస్తే ఆయిల్ అంతా దగ్గరకు వస్తుంది.
చాలు.
రూపాకు దీంతో రెండు అంతలు పోయాలి ఇప్పుడు ఆ కూరలో.
అక్కర్లేదు, నువ్వు పోసింది సరిపోతుంది.
రూపా.
రూపా.
రూపా ఆయిల్ లేదు, ఆయిల్ లేదు, ఆయిల్లో ముంచాలి మొత్తం చికెన్లో.
రేపు ఇద్దరు లేడీలు వస్తారా?
ఇంకోరు?
మీరు ఎవరును ఇంకొకరునా? చూసావా, అది చేసే పని అది.
ఇంకోలేవాడు రూపా.
ఏమో మరి ఇంకెవరు అని చెబుతున్నాడు కదా, నాకు తెలియదమ్మా.
ఇదే ఈ తమ్ముడిని.
అయ్యి బాబా, అలా అంటే అచ్చం చెట్టు మీద అంటాం చూడు, అచ్చం అలాగే ఉంది నోరు. అమ్మోయ్ పరమేశ్వర రామ రామ, ఎవరు తెలియదేమో ఇంకానే.
అందరికి చెప్పేటట్టు నువ్వు.
నేను ఏది మాట్లాడినా సరదాగా మాట్లాడతాను రాజు. వీడియోలు అందరూ చూస్తారు కదా అని సరదాగా మాట్లాడతాను.
నేను ఇట్లా ఏమంటారు దాని మీద పెట్టిన కాలను.
నువ్వు నువ్వు కూడా పైనుంచి పడ్డావా?
తెలుసా?
పైనుంచి పడ్డావా చెప్పు.
నువ్వు ముందు పడ్డా, నేను వెనక పడ్డా.
అంతేనా? ఓకే. నువ్వు మాత్రం జాగ్రత్తగా లెక్కేసుకోమ్మా, ఎంత నూనె అన్ని మసాలా అన్నీ కూడా లెక్కేసుకో.
ఇవన్నీ నువ్వు చెల్లె.
మీ పాపను రాయమను, నువ్వు మర్చిపోతావు. లేకపోతే మళ్ళీ మనడు ఏంటంటే వీడు చెప్పలేవు, ఏంటి అంత అయిపోయిందా, ఎలా అయిపోయింది, ఈ బుర్ర తూర్పు పడమర దక్షిణ తిరుగుతుంది.
అవునా?
లే ఇప్పుడు మీకు అన్నం పెట్టి ఇంకా 200 తీసుకుంటుంది అమ్మ.
ఆ?
ఇంత అన్నం పెట్టి 200 తీసుకుంటుంది.
అంతేనా? ఇంకేమి లెక్కలేదా?
ఇప్పుడు తాగినాయన్ని.
ఏందా?
అది అందుకే చెబుతున్నాను, మీ పేపర్ రాసుకొని చెబుతున్నాను.
లెక్కేసుకో. లెక్కేసుకో అక్క అది.
నేను పేపర్ మీద రాసినా రాయకున్నా నా మైండ్ సెట్ అక్కడనే ఉంటుంది.
అవును, మీకు అలవాటు అయిపోయింది అంతే.
నాకు గుర్తుంటుంది లెక్క. రెండు ఒక మధ్య రెండు మధ్య తీసుకున్నాము, రెండు ముందాలు.
రెండు పప్పు ప్యాకెట్.
అవి.
అవే నేను అనేది అదే.
30 రూపాయలు.
40.
10 10 ఒకటి.
రెండు, అవి రెండా?
అవి రెండు, అవి రెండు.
ఓకే, 30 రూపీస్.
30.
కౌన్సా డోర్?
పడుకోండి అమ్మా మీరు.
ఇక్కడ అన్నం తెచ్చాక ఇక్కడ
ఇక్కడ తినేయచ్చు.
నేనే తినంట.
చాలు మా మంచినీళ్ళు అన్నం తెచ్చేసామంటే ఒక 10 నిమిషాల్లో సరదాగా మళ్ళీ వీడియోలు.
అక్క.
ఓకే.
నేను బతికినంత కాలం ఇలా వీడియోలు వీడియోలు తీసుకుని బతికేస్తారు వీళ్ళు.
అంతేనా?
తర్వాత నా ఫోటో పెట్టి చేసేస్తారు మళ్ళీ.
ఫోటో పెట్టుకుని చేసుకుంటాం.
నేను చచ్చిపోయిన ఫోటో పెట్టి చేసేసుకుంటారు. ఇప్పుడు కూడా నా ఫోటో పెట్టుకుని చేసేస్తారు, లైకులు గుద్దేస్తున్నారు.
అంతేనా?
నాకు గుద్దట్లేదు, అదే వచ్చింది కర్మ.
అయ్యో.
అదే మరి చాట్లు గుద్దేస్తున్నారు.
అమ్మ ఐడియా బాగా ఇచ్చినావు. ఫోటో చచ్చిపోతే ఫోటో పెట్టుకుంటా నేను.
అదే ఫోటో నిజం ఇప్పుడే పెట్టుకుంటున్నారు కదా, యథార్థం చెప్పు. ఫోటోలు పెట్టి పెట్టేస్తున్నారు కదా, కొట్టేస్తున్నారు అందరూ.
పెడుతున్నా.
అగో ఆడు ఈడు నెలకు 60,000, 70,000, 50,000.
వీళ్ళకి ఎంత వస్తాయమ్మా? మరి నేను బీదోన్ని నేను
అంటే మూడు ఇళ్ళు ఉన్నాయి బేదోడా.
అంటాండు.
మూడు ఇళ్ళు ఉన్నాయి వాడికి యథార్థంగా.
నేను బేదోన్ని నాకు
పెళ్ళం బంగారు లక్ష్మీదేవి, బిడ్డలు బంగారు, ఇద్దరు కూడా పిల్లలు ముగ్గురు కూడా మంచివాళ్ళు.
చెప్పిండు. అది స్టోరీ చెప్పిండు. కాకపోతే పేదోన్ని, నా అంత గరీబోడే లేడు.
బంగారం అమ్మ. అమ్మ పేదోడైతే పొట్ట అలా వస్తుందా చెప్పు ఒకసారి.
అంతే.
మరి
ఎన్ని పితులు చెప్తే ముసల్దానా.
నేను చెప్పినవి అన్నీ కూడా యథార్థమేనమ్మా. నువ్వు గనక నిజం అబద్ధం అనుకోకు.
మరి నేను నిజమే అనుకుంటాను.
ఇప్పుడు చెప్పినవి అన్నీ నిజమే. నేను ఇల్లు గురించి కనమై అన్న 3 2 అన్నమన్నావా అదంతా నేను జోకులు మాట్లాడుకుంటా. 3 ఇళ్ళు ఉన్నాయి వాడికి. కానీ మళ్ళీ ఇంకొకరికంటే అంటే ఇద్దరు పిల్లలకి కొడుక్కి, ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరికి ఇల్లు కావాలంట మొగుడు పిల్లలకి.
మరి ఉండాలి.
ఉండాలే మరి. మరి ఎలా సంపాదించాడు? 25,000 హాస్పిటల్లో సంపాదిస్తున్నాడు.
ఇప్పుడు నీ మీద కొట్టుకుంటా సంపాదిస్తాడు.
ఒక్క నెలలో 50,000 వస్తాయి, ఒక్క నెలలో 40,000 వస్తాయి, ఒక్క నెలలో 70,000 వస్తాయి, ఒక్క నెలలో 60, ఒకటే నెలలో రావు అన్నీని.
ఆహా.
ఒక్కొక్క నెలలో లైకులు ఎంతమంది చేస్తే అన్ని డబ్బులు వస్తాయి.
నయమే.
మరి నయమే. మరి ఎందుకు మరి నన్ను పట్టుకుని ఆగుతున్నారు?
అంతేనా?
అందుకే. ఇప్పుడు నిన్నటి నుంచి నిద్ర లేదమ్మా నాక బాబోయ్.
నీకు లేదు. ఇప్పుడు నిన్నటి నుంచి నీ కాడ నిద్ర లేదేమో కానీ ఎండిపోయిన మొక్క వేసుకొని ఉన్నాడు ఇవరిదాకా.
నీకు పొద్దున్న నుంచి నిద్ర లేదా?
అవునా లచ్చమ్మ?
అయ్యో
లచ్చమ్మ అంటే నీ పేరు
లచ్చమ్మ.
అంతే, తప్పలేదమ్మా, లక్ష్మమ్మ అంటారు నన్ను అందరూ.
లచ్చమ్మ. మరిగా మరి అగో ఇప్పుడు ఏమనాలా నేను?
లచ్చమ్మ.
మరిదే కర్రుడు అనాలి.
అమ్మ కరీంనగర్ మంచి సంబంధం మేము వెతుకుతామమ్మ రేపు.
కాదమ్మా, నిజంగా ఇది నాటుకోడినా? అబద్ధం అనుకో.
నాటుకోడి.
నాటుకోడి కాదు.
నాటుకోడే.
కాదు, నాటుకోడి కాదు.
నాటుకోడి అయితే అలా తెగదు, ఫారం కూడా. మరి ఎందుకు నోరిపితే అలా అబద్ధం ఆడతాడు?
నీకు తెలీదా?
ఏమో తెలియక ఆయన అంటున్నాడు నాటుకోడి మీకు కోడి తెప్పించామండి అంటే నేను నిజం పిచ్చిముండ కదా నేను.
ఇంత ఎక్స్పీరియన్స్ లేదా?
అంతే. ఓ, మనుషులను నమ్ముతాం, చెట్లు గుట్టలను నమ్ముతామా?
నేను మరీనమ్మా, నా గుండె అందరూ నున్న గీసేసి గీసేసి ఇగో ఇలా పిలకయింది.
చిలక చేసిర్రు నువ్వు నమ్ముతేనే.
ఒక డైరెక్టర్ బంగారం అంతా దబ్బేశాడు శ్రీదత్త.
నువ్వు నమ్మితే నట్టేస్తే ముంచిర్రు.
ఏమ్మా ఒక రాకేష్ మాస్టర్ 5 లక్షలు పట్టిపోయాడు.
నువ్వు నమ్మితే నట్టేట ముంచేదానివంట నువ్వు.
మరి పవన్ ఏమో 50,000.
ఒకటి సిగ్గు బిల్ల, ఒకటి బిల్ల ఉండే లేదు.
ఏం బిళ్ళ
ఒకటి పెద్దది బిల్ల హారం వేసుకొచ్చుకుంటాడు కదా.
ఉన్నది లోపల ఉంది.
ఇప్పుడు మొత్తానికైతే అన్నం తినబోతావు కదమ్మా.
మళ్ళీ ఇంకోసారి తింటావా నువ్వు?
ఇప్పుడు చూస్తాను,
ఇక తెల్లవాళ్ళు చెంబు పట్టుకెళ్ళటం సరిపోతుంది.
ఒక్క ముక్క చూస్తా అంతే, ఒక్క ముక్క చూస్తా ఎట్లా చేసినావు ఏందనేది.